అందరికీ నమస్కారం. Gnana Setu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ముందుగా Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ని చూస్తున్న వారందరూ కూడా ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు ఇవన్నీ మనం నిత్యం పాటించే ధర్మాలను బోధిస్తుంటాయి. నిత్య జీవితంలో ధర్మాధర్మాలకు సంబంధించి మనకు అనేక సందేహాలు కలుగుతుంటాయి. అటువంటి ఎన్నో సందేహాలకు సమాధానాలు Gnana Setu యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుసుకుందాం. అమ్మవారిని ఆరాధించడానికి అత్యంత పవిత్రమైన రోజులు దేవి శరన్నవరాత్రులు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు 10 రోజుల పాటు అమ్మవారు వివిధ రూపాల్లో దర్శనమిస్తారు. భక్తులు నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధిస్తారు. ఈ ప్రత్యేక రోజుల్లో అందరికీ ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను కలిగించే జగన్మాతను ఏ రూపంలో కొలవాలి, ఏ రకమైన పూజలు చేయాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
గురుగారు, దేవీ నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని 5వ రోజు ఏ విధంగా అలంకరిస్తారు, అలాగే పూర్తి పూజా విధానం గురించి తెలియచేయండి.
తప్పకుండానమ్మా. శ్రీమాత్రే నమః. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా మనం 5వ రోజు పూజా విధానం, అమ్మవారి యొక్క అలంకరణ, అమ్మవారికి నివేదన, అమ్మవారికి ఏ రంగు చీర కట్టచ్చు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ రోజున కొంతమంది రాజరాజేశ్వరి దేవిగాను, కొంతమంది చండీ ఈ అమ్మవారుగాను అమ్మవారిని పూజించడం జరుగుతుంది. అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు బూడిద రంగు. ఈ బూడిద రంగు చీరని అమ్మవారికి మనం అలంకరింపజేసుకునవచ్చు. అలాగే ఈ అమ్మవారు ఎప్పుడూ కూడా చెప్పుకోవడానికి అమ్మో చండీ అనేటువంటి పదంగా ఉంటుంది, కానీ అమ్మవారు ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉంటారు. కాబట్టి అమ్మవారి మనం చక్కగా ప్రసన్నవదనంగా మన అమ్మవారిని పూజించుకోవచ్చు. అలాగే ఈ 5వ రోజు యొక్క గొప్పతనం ఏమిటంటే 4 రోజులు అంటే మొత్తం 9 రోజుల యొక్క నవరాత్రి మనం చేసుకుంటూ ఉంటాం. 4 రోజుల తర్వాత 4 రోజులకి యువతల అంటే మధ్యలో సరిగ్గా వచ్చేటువంటి రోజు 5వ రోజు. ఈ రోజున మనం చండీ హోమం చేయటం, చండీ సప్తశతి హోమం చేయటం చాలా విశేషమైన ఫలితాన్ని మనం అనుగ్రహిస్తుంది. అలాగే నవరాత్రుల్లో ఒక్కొక్కసారి మనకి ఈ ఆడవాళ్ళు ఉండేటటువంటి రోజు కొన్ని ఇబ్బంది రోజులు ఉంటాయి. కాబట్టి ఏ రోజు చేసినా కూడా ఈ యొక్క చండీ సప్తశతి హోమానికి చక్కటి ఫలితాన్ని, చక్కటి ప్రాధాన్యతని కూడా అనుగ్రహిస్తుంది అమ్మవారు. అలాగే అమ్మవారికి అలంకరించాల్సిన చీర సంగతి తెలుసుకుందాం. అమ్మవారికి ఏ ఏ నివేదన చేయొచ్చు అనేటువంటి విషయంగా వస్తే, అలాగే అమ్మవారికి ఏం అర్చన చేయొచ్చు అంటే కనుక దుర్గాదేవి యొక్క అష్టోత్తరంతో అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవచ్చు. అలాగే దుర్గాష్టకం ఉంటుంది, దుర్గాష్టకం పూజించుకోవచ్చు.
శ్రీ దుర్గాదేవి స్తోత్రం ఉంటుంది. స్తోత్రంతో అమ్మవారిని మనము అలరించి అమ్మవారి యొక్క కృపాకటాక్షను పొందవచ్చు. అలాగా కానీ ప్రతినిత్యం కూడా అమ్మవారి యొక్క కలశం ముందు మనం కుంకుమార్చన ఖచ్చితంగా చేయాలనేటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. అలాగే ప్రతిరోజు కూడా ఇదంతా కూడా పూజలో భాగంగానే అనుకోండి. ఉదయాన్నే సూర్యోదయాత్ పూర్వమే లేవటం, ఇంటి ముందు ముగ్గు వేసుకోవటం, గడపకు పసుపు రాసుకోవటం, మంగళతోరణాలు కట్టుకోవటం. మంగళతోరణాలు అంటే మామిడి తోరణాలు అని అర్థం. ఈ ప్రకారంగా మీరు ఆ ప్రతినిత్యం ఇలానే ఒక పద్ధతిని పెట్టుకుని మీరు అనుసరించండి, ఆచరించండి. చక్కటి శుభ ఫలితాన్ని కూడా మనం పొందవచ్చు. అలాగే చండీ అమ్మవారి యొక్క అనుగ్రహంలో భాగంగా మనం ఈ పూజా విధానాన్ని తెలుసుకుందాం. చక్కగా అమ్మవారికి ఈ చిన్న విగ్రహాన్ని మనం పెట్టుకుని పూజిస్తున్నాం కదా, ప్రతినిత్యం కూడా ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార ఈ ఐదుటితో కూడా అభిషేకం చేయవచ్చు. అలాగే పసుపు నీళ్లు, కుంకుమ నీళ్లు, వేపాకు నీళ్లు, గంధము నీళ్లు, విభూతి నీటితో కూడా అమ్మవారికి చక్కగా అభిషేకం చేసుకునవచ్చు. ఈ అభిషేకం పూర్తయిన తర్వాత అమ్మవారికి మనము బూడిద రంగు చీర అనుకున్నాం కదా, దానిలో ఉన్నటువంటి వస్త్రాన్ని విభజించి అమ్మవారికి కలశానికి నిన్నటి రోజున పూజించినటువంటి కలశం యొక్క వస్త్రాన్ని పక్కన పెట్టి ఈ రోజున ఈ వస్త్రాన్ని కలశానికి ధరింపజేసి అమ్మవారికి పూజ చేసుకునవచ్చు. అలాగే అమ్మవారికి చండీ సప్తశతీదేవికి తామర పూలంటే బాగా ప్రీతి. అందుకే మనం చండీ హోమంలో కూడా తామర పూసలు అనేటువంటివి వేస్తూ ఉంటాం. కాబట్టి తామర పూలతో లేదా కలువ పూలతో అమ్మవారికి మనం అర్చన చేసుకొనవచ్చు. ఎలా అర్చన చేయొచ్చు అంటే కనుక కలశం ముందు తమలపాకు వేసి కుంకుమార్చన చేసుకోవచ్చు. లేదా 108 కలువ పూలు తెచ్చుకొని చక్కగా దుర్గాదేవి అష్టోత్తరంతో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పుష్పం కలశం చుట్టూ కూడా అలంకారం చేసుకొనవచ్చు. అలాగే ఇక్కడికి నామార్చన అయిపోయింది. చక్కటి సాంబ్రాణి, సాంబ్రాణిలో రకరకాలు ఉన్నాయండి. కాబట్టి పొగ చిక్కగా వచ్చేటువంటి సాంబ్రాణి ఉంటుంది, పొగ పలచగా వచ్చేటువంటి సాంబ్రాణి ఉంటుంది. చక్కగా చిక్కటి పొగ వచ్చేటువంటి సాంబ్రాణితో అమ్మవారికి ధూపం వేసి ఇల్లంతా కూడా ఆ యొక్క ధూపాన్ని వేసుకొనవచ్చు. అలాగే మనం ఈ రోజున కలశం పెట్టాం కదా అని చెప్పి నిత్యం ఆరాధించేటువంటి దైవాన్ని మాత్రం పక్కన పెట్టకండి. అక్కడ కూడా దీపారాధన ఉండాలి. మనం ప్రతినిత్యం కూడా పెట్టే నివేదనని ప్రతినిత్యం మనం ఆరాధించే దైవం దగ్గర కూడా మనం పెట్టి నివేదన చేయాలి. అలాగే ప్రతినిత్యం కూడా ఉదయము సాయంత్రం రెండు పూట్ల కూడా అఖండం దగ్గర అమ్మవారికి ఏ నివేదన అయితే చేస్తున్నామో అదే నివేదన మన అఖండానికి కూడా సమర్పించవచ్చు. నివేదన అయిపోయిన తర్వాత నీరాజన మంత్రపుష్పములతో అమ్మవారిని పూజించి తరించండి. మర్చిపోవద్దు, ఖచ్చితంగా మీరు ఈ యొక్క విద్యుత్ అలంకరణలో ఉన్నటువంటి దీపాలు మాత్రం ఖచ్చితంగా మీరు పూజ సమయంలో అంటే నామార్చన చేసేంత వరకు మీరు పుస్తకం చూడాలి కాబట్టి విద్యుత్ అలంకరణ ఉంచుకోండి. కానీ ఆ అయిపోయిన తర్వాత ధూపం దగ్గర నుంచి మంత్రపుష్పం వరకు కూడా అమ్మవారిని చక్కగా ఆ దీపకాంతులతో ఆ సాంబ్రాణి పొగలో అమ్మవారి యొక్క చిరునవ్వుని ఆస్వాదించండి. అంటే మన భక్తి ఎంత మటుకు ఉండాలి అంటే అమ్మవారు అక్కడ కూర్చుని మనం పూజించడం మాత్రమే కాదు, అమ్మవారు అక్కడ ఉన్నారనే మనం పూజిస్తున్నాం. మరి అటువంటి సాంబ్రాణి పొగలో అమ్మవారిని మనం చూసి తరించగలిగినప్పుడే ఆ యొక్క పుణ్యఫలాన్ని కూడా మనం పొందగలం. అటువంటి స్థాయిలో ఉన్నటువంటి మన భక్తితో మనం పూజిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరి పట్ల కలిగి మన కుటుంబంలో ఏదైతే లోటుపాట్లు ఉన్నాయో వాటన్నీ కూడా సరిచేయగల శక్తి మన అమ్మవారికి ఉంటుంది. అలాగే చండీ సప్తశతిలో 700 శ్లోకాలతో ఉన్నటువంటి చండీ సప్తశతి పారాయణ చేసుకోవచ్చు. అలాగే 9 రోజులు లలితా సహస్రనామ పారాయణ చేసుకోవచ్చు. చాలామంది అంటారు, ఏమంటే చండీ సప్తశతి పారాయణ ఆడవాళ్ళు చేయొచ్చా అనే సందేహం కూడా ఉంది. అందులో ఉన్నటువంటి శ్లోకాలే కాకపోతే ఉపదేశం లేకుండా మనము ఈ యొక్క చండీ సప్తశతి యొక్క పారాయణ మనం చేయకూడదు. సరే, మనం ఏదైనా భయం ఉంది, ప్రతిరోజు దేవీ భాగవత పారాయణ చేసుకోవచ్చు. ఉపదేశం ఉంటే లలితా సహస్రనామ పారాయణ చేసుకోవచ్చు. ఖడ్గమాల పారాయణ చేసి మనకి ఎన్నో ఉన్నాయి. హిందువులుగా పుట్టినందుకు భగవంతుడు మనకి ఎన్నో జన్మల పుణ్యాన్ని ఇచ్చేటందుకు చాలా రకాల శ్లోకాలు, స్తోత్రాలు, అష్టకాలు, అష్టోత్తరాలు ఎన్నో ఇచ్చారు. మనం వాటన్నిటిని కూడా అన్నిటితో మన అమ్మవారిని యథాశక్తిగా పూజించుకుంటూ అమ్మవారి యొక్క కృపాకటాక్షములు మనం పొందవచ్చును. చండీ సప్తశతి పారాయణ పుణ్యఫలం అంతా కూడా చండీదేవి అలంకారం రోజు చేస్తే ఇంకా ఎక్కువగా ఉంటుంది. అలాగే అమ్మవారికి ప్రీతికరమైన నివేదన ఏంటయ్యా అంటే గుమ్మడికాయ పులుసుతో గుమ్మడికాయ ముక్కలు కోసి చక్కగా పులుసు పెట్టి అది అన్నంతో కలిపి చక్కటి నెయ్యి వేసి అమ్మవారికి నివేదన చేస్తే కదంబం అంటాం, సాంబార్ అన్నం అంటాం, రకరకాలుగా మనం అనుకుంటూ ఉంటాం. ఈ యొక్క నివేదనే అమ్మవారికి నివేదన చేస్తే ప్రీతికరంగా అమ్మవారు స్వీకరిస్తారు. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
దేవీ నవరాత్రుల్లో అమ్మవారి పూజా విధానం గురించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు ఇప్పటివరకు మనకు ఎన్నో విషయాలు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
సర్వే జనాః సుఖినో భవంతు.
ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకునేందుకు Gnana Setu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలకు, జ్యోతిష్యానికి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలున్నా గురువు గారి నెంబర్కి కాల్ చేయండి. అలాగే కామెంట్ రూపంలో తెలియచేయండి, మీకు పరిష్కారం తెలియచేయగలరు. నమస్కారం గురువుగారు.